రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2News app.
Shri గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. Mulugu.com ప్రేక్షకులకు శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ అన్ని రంగాల్లోని వారికి అభివృద్ధి సాధించాలని, అలాగే తలపెట్టిన కార్యం నిర్విఘ్నంగా సాగాలని, విద్యార్థిని విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించాలని ఆ శ్రీశైల భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్లలా మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగ పఠనాన్ని ప్రారంభిస్తున్నాను. పంచాంగ పఠనంలో ముందుగా నవనాయక ఫలితాలు చూద్దాం. ఈ సంవత్సరం రాజు కుజుడికి వచ్చింది. కుజుడికి రాజ్యాధిపత్యం రావడం మంచిది కాదు. యుద్ధకారకో కుజ అన్నారు. ప్రపంచ దేశాల మధ్య భేదాభిప్రాయాలు ఎక్కువ అవుతాయి. రాజు కుజుడు అవుట చేత అగ్ని ప్రచండంగా గ్రామ పట్టణ వనాలను దహించును, గర్భాలు తగ్గును. ప్రపంచ దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. తక్కువ వర్షపాతం నమోదు అవుతుంది. వ్యవసాయం లాభసాటిగా ఉండవు. సకాలంలో పంటలు చేతికి అందవు. రైతులకు సామాన్య ఫలితాలు అందుతాయి. మిరియాలు, కందులు, మిరప అధిక ధరలు కలిగి ఉంటాయి. శ్రమకు తగిన ఫలితం లభించడం కష్టమవుతుంది. నిత్యావసరాల వస్తువులు ధరలు అధికమవుతాయి. కొన్ని నెలల్లో తగ్గుతాయి. ధరలు సమతుల్యత ఉండదు. నేర చరిత్రలో యువత పాత్ర అధికమవుతుంది. చోరభయం పెరుగుతుంది. దీని వలన సమాజంలో నేర ప్రవర్తన, అత్యాచారాలు ఎక్కువ అవుతాయి. అంతర్యుద్ధాలు, అగ్ని సంబంధించిన విస్ఫోటాలు, భూకంపాలు అధికంగా జరిగే సంపద నష్టం, ప్రతి చోట వివాదాలు, హత్యలు, క్రైమ్ రేట్ పెరగడం సంభవం. వాహన ప్రమాదాలు అధికమవుతాయి. నీటి తగాదాలు హద్దులు దాటుతాయి. ప్రజల్లో దైవ చింతన కొంతవరకు పెరుగుతుంది. నాయకులు పట్టుదలతో వ్యవహరిస్తారు. ప్రజలకు పాలకులకు భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. ఇక మంత్రి శని. మందగమనం కలిగిన శనీశ్వరుడు ఈ సంవత్సరం మంత్రిత్వం వచ్చింది. రాజుతో శత్రుత్వం కలిగిన శనికి మంత్రిత్వం రావడం వలన ప్రభుత్వ వ్యతిరేక భాష్యం చెప్పి స్వలాభం చూసుకునే అధికారులు ఎక్కువ అవుతారు. ఫైనల్లో దేశానికి సేవ చేయడానికి ఎక్కువ మంది తమ వంతు సహాయాన్ని అందిస్తారు. ప్రజాశ్రేయస్సు కొరకు చాలామంది రాజకీయ వ్యక్తులు పనిచేస్తారు. స్వతంత్ర నిర్ణయాలు తీసుకుని అధికారులకు ప్రజల నుండి ఆదరణ లభిస్తుంది. వృద్ధులకు, స్త్రీలకు, చిన్నపిల్లలకు, పశుపక్షాదులకు తగిన రక్షణ కల్పించబడుతుంది. స్త్రీలకు న్యాయపరమైన చట్టాలు పరిరక్షణ జరుగుతుంది. దీర్ఘకాలంలో ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు చేసే కార్యకలాపాలకు బహుళ ప్రజాదరణ లభిస్తుంది. వ్యవసాయదారులకు ఒడిదుడుకులు ఏర్పడతాయి. నిరుద్యోగులకు మంచి అవకాశాలు ఏర్పడతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అనుకూల కాలం. మంత్రి శని అయినందువలన ప్రజలు పాప నిరతులగుదురు. వర్షపాతం తక్కువగా ఉండును. మధ్యమ వృత్తి, మధ్యమ పంట, పంట నూనెలు, పెట్రోల్, డీజిల్, స్టీల్, బొగ్గు అధిక ధరలు కలిగి ఉంటాయి. ఇంధనాల ధరలు ఆకాశాన్ని చేరును. సామాన్యుడికి అందుబాటులో ఉండవు. ప్రభుత్వ సంస్థల్లో, సైన్యంలో కొంత జాప్యం, మందకొడిగా అభివృద్ధి చర్యలు తీసుకున్నప్పటికీ చివరి నిమిషంలో లాభపడతారు. దాని వలన ప్రత్యర్థుల నుండి కొంత ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక సేనాధిపతి కూడా శని. సేనాధిపత్యం శనికి రావడం వలన ప్రజల్లో ధర్మ న్యాయబద్ధమైన చర్యలకు దూరంగా ఉంటారు. విలాసవంతమైన జీవితాల్లో గడుపుతారు. ప్రజలు ఆదర్శవంతులు అగుదురు. స్త్రీ పురుషుల్లో జీవన విధానం అస్తవ్యస్తంగా ఉంటుంది. పాపభీతి ప్రజల్లో ఉండదు. నాయకులు ధర్మబద్ధంగా పరిపాలన నిర్వర్తించలేరు. నల్లధాన్యాలకు గిరాకీ పెరుగుతుంది. ముఖ్య పట్టణాలలో హింసాత్మక చోటు చేసుకుంటుంది. నేర ప్రవృత్తి పెరుగును. యువతను పెడదోవ పట్టించేవారు ఎక్కువ మంది అవుతారు. విపత్కాలంలో సైన్యం తన అధిక పాత్రను పోషిస్తుంది. ప్రపంచ దేశాలకు ధీటుగా మన రక్షణ వ్యవస్థలో కూడా అభివృద్ధిపరమైన మార్పులు వస్తాయి. ప్రజలకు అనేక ఈతి బాధలు కలుగును. మిలిటరీ, పోలీస్ ఉద్యోగాలకు ప్రాధాన్యత పెరుగుతుంది. చాలామంది నిరుద్యోగులకు అందులో ఉద్యోగాలు లభిస్తాయి. నిషేధిత సంస్థలు కూడా తమ బలాన్ని పెంచుకోగలుగుతాయి. విదేశాలకు వెళ్ళే యువత అధికమవుతారు. విదేశీ మోజులో ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా సస్యాధిపతి కుజుడు అయినందువలన అన్ని దేశాలందు సువృష్టి, పంటలకు అనుకూలమైన వర్షాలు కురియును. ఎర్రని భూములందు పంటలు బాగా పండును. ఎరుపు రంగు భూములు ధరలు విపరీతంగా పెరుగును. పొగాకు పరిశ్రమలకు మద్దతు ధర లభించదు. కొన్ని ముఖ్యమైన పంటలు కూడా మద్దతు ధర లభించదు. తెల్ల ఉల్లి కన్నా ఎర్ర ఉల్లికి గిరాకీ ఎక్కువగా ఉంటుంది. టమాటా, ఎర్రకందులు, మిరియాలు, మిర్చి, శనగల పంట దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఈ పంటలో అధిక గిరాకీ కలిగి ఉంటాయి. ప్రజలు, నాయకులు ఉత్సాహంతో పనిచేస్తారు. పంట చేతికి వస్తుంది అనే సమయంలో ప్రకృతి వైపరీత్యాల వలన పంట నష్టము కలుగును. కలప, వేరుశనగ, అపరాలు, కొబ్బరి ధరలు తగ్గి మరలా పెరుగుతాయి. ఎరుపు రంగు నేలల్లో పంటలు బాగా పండును. ఇక ధాన్యాధిపతి చంద్రుడు. చంద్రుడు ధాన్యాధిపతి చంద్రుడికి రావడం మంచిది. గోవుల ధరలు పెరుగును. పాలు, పెరుగు రేట్లు పెరుగును. బియ్యం, వెల్లుల్లి, ధనియాలు దిగుబడి బాగుంటుంది. ఎగుమతులు పెరుగుతాయి. కలుషిత ఆహారం వలన యువతీ యువకుల్లో సమస్యలు అధికమవుతాయి. ధాన్యానికి మంచి ధర లభించవచ్చును. పశువులకు మంచి ధర పలుకును. గోధుమలు, వరి, తృణధాన్యాలు బాగా పండి రైతులకు ఆశలు ఫలించును. మేఘాధిపతి శని. మేఘాధిపతి శని అయినందువలన మేఘాలు అధికంగా ఉంటాయి. అయితే నల్లటి మేఘాల వలన వర్షాలు కురుస్తాయి. ఈశాన్య, నైరుతి ఋతుపవనాలు సకాలంలో దేశంలో ప్రవేశించినప్పటికీ సరైన సమయంలో వర్షాలు కురవడం ఆలస్యమగును. పశ్చిమ రాష్ట్రాల యందు వర్షాలు అధికంగా కురిసి కొంతవరకు ప్రజలకు సమస్యలు ఏర్పడవచ్చు. వర్షపాతం వలన పట్టణాల్లో తీవ్ర అసౌకర్యానికి పరిస్థితులు ఏర్పడును. ఈదురుగాలులు, వడగాలులు సంభవిస్తాయి. భూగర్భ జల సంపద అందుబాటులోకి వస్తుంది. చలికాలంలో వచ్చే అకాల వర్షాల వలన ఇబ్బందులు ఏర్పడును. మేఘాలను గాలులు అడ్డుకున్నచే రైతులకు ఇబ్బంది కలుగును. అకాల వర్షాల వలన పంటకు కొంతమేర నష్టం వాటిల్లుతుంది. మొత్తం మీద వర్షపాతం తక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. ఇక రసాధిపతి. రసాధిపతి గురువు. రసాధిపతి గురువు అయినందువలన చందనం, కర్పూరం, బెల్లం, ఖర్జూరం, యాలకులు సులభంగా దొరుకును. కుంకుమ పువ్వు ధరలు అధికంగా ఉంటాయి. పంట దిగుబడి తక్కువగా ఉండును. కొబ్బరి ధర ముందు తక్కువగా ఉండి తర్వాత బాగా పెరుగుతుంది. ప్రజల్లో దైవారాధన పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగును. పంచదార, బెల్లం, చెరుకు, ఎండు కొబ్బరి, చింతపండు మొదలగు రసజాతుల ధరలు పెరుగును. మిరియాలు, సొంపు, సొంటి, పసుపు, కుంకుడుకాయలు రైతులకు మంచి గిరాకీ వచ్చును. కొత్త దేవాలయాల నిర్మాణాలు జరుగును. పూజ, సుగంధ వస్తువులు ధరలు పెరుగును. హైందవ సాంప్రదాయ అభివృద్ధికి యజ్ఞయాగాదులు చేసే మఠాధిపతులు, సాధువులు వారి సేవలను అందిస్తారు. ఇక నీరసాధిపతి. నీరసాధిపతి కుజుడు. నీరసాధిపతి కుజుడు అయినందువలన ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారు ధనం బాగా సంపాదిస్తారు. కొన్ని భగ్నమైన వాటి తాలూకు విధ్వంసాలు దేశంలో సంభవిస్తాయి. రాజకీయాలు పూర్తిగా దిగజారుతాయి. పిల్లలు పెద్దల మాట వినరు. వారిని క్రమశిక్షణలో పెట్టడానికి పెద్దలు శ్రమించవలసి వస్తుంది. చందనం, కస్తూరి పగడాలకి గిరాకీ ఉండును. దానిమ్మ లాంటి ఫలాలు బాగా లభించును. బంగారం, వెండి, ఎర్రచందనాలకి భారీ ధరలు కలిగి ఉంటాయి. పిల్లలు దుర్వ్యసనాలకు అలవాటు పడే అవకాశాలు పెరుగుతాయి. ఇక అర్ఘ్యాధిపతి.
అర్ఘ్యాధిపతి శనికి వచ్చింది. అర్ఘ్యాధిపతి శని అవ్వడం వలన మేఘంలో అధికంగా ఉన్న వర్షాలు సరిపడినంత కురవు, ధరలు నిలకడంగా ఉండవు, వ్యాపారస్తులకు వ్యాపారం ఎత్తుపొలాల వలె ఉండవచ్చును. నల్లని వస్త్రాలు, పెట్రోల్, డీజిల్, క్రూడ్ ఆయిల్, పంట నూనెలు ధరలు అధికంగా ఉంటాయి. నల్ల నేలకు మంచి గిరాకీ లభిస్తుంది. సముద్ర గర్భంలో అగ్నిపర్వతాలు విస్ఫోటనం జరుగును. మహారాష్ట్ర, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాలకు ప్రతికూల కాలం. ప్రకృతి వైపరీత్యాలు జరిగే అవకాశం ఉంది. దానివలన కొంత సంపద నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. రోగ చోర భయాలు ఎక్కువగా ఉంటాయి. అకాల వానలు, అకాల గాలులు తీవ్రమైన నష్టాలకు కారణమవుతాయి. ప్రజల్లో అప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.